ఓం నమః శివాయ.
హరి ఓం. ఈరోజు అంశం ఏమిటంటే, చాలామందికి ఇంటి ముందర పెట్టేటువంటి దిష్టి గుమ్మడికాయ ఏ రోజున పెట్టాలి, ఏ రోజున తీసేయాలి అని చెప్పి అంటూ ఉంటారు. అయితే ఇది చాలామందికి ఆనవాయితీగా వచ్చేటువంటిది. ఏదైనా దేవీ దేవతల దేవాలయంలో అమావాస్య రోజున పూజలో పెట్టించి అమావాస్య రోజున కట్టాలి అని చెప్పని పూర్వం నుంచి వస్తున్నటువంటి ఒక ఆచారం. అయితే ఏంది, మనకు శాస్త్రంలో మనం ఇంటి ముందర పెట్టేటువంటి బూడిద గుమ్మడికాయ, దాన్ని తెల్ల గుమ్మడికాయ అని చెప్పని అంటారు. ఈ బూడిద గుమ్మడికాయని బుధవారం పూట మనం, అంటే మంగళవారం రోజునే ఒక దేవాలయంలో ఎక్కడైనా ఇచ్చి ఆ దేవాలయంలో పూజ చేసి ఆ రోజు రాత్రంతా అక్కడ దేవాలయం నిద్ర చేసి ఆ బుధవారం పొద్దున్నే ఆ యొక్క బూడిద గుమ్మడికాయని తీసుకొచ్చి ఇంటి ముందర పెట్టాలి. అదే రోజున పెట్టే సమయంలోనే పాత గుమ్మడికాయ ఏదైతే ఉందో అదే రోజున తీసేయాలి. అంటే తీసేసిన తర్వాత మళ్ళా దీన్ని అట్లా అట్టి పెట్టకూడదు ఖాళీగా. ఎందుకు అసలు గుమ్మడికాయ కట్టాలి అంటే, ఈ బూడిద గుమ్మడికాయలో ఉన్నటువంటి విశేషమైనటువంటి గుణం ఏమిటంటే, మనలో బయట నుంచి వచ్చేటువంటి దుష్ట శక్తులు కానీ నరదృష్టిని కానీ అది ఆపుతుంది. ఆపేటువంటి శక్తి ఆ బూడిద గుమ్మడికాయ పొందిటండి. అందుకనే చాలా ఇళ్లలో మనం గమనిస్తూ ఉంటాం, ఒక బూడిద గుమ్మడికాయ పెట్టగానే 10 రోజుల్లో 15 రోజుల్లో కుళ్ళిపోయి నీళ్లు కారుతూ ఉంటాయి. కొన్ని ఇళ్లల్లో ఎండిపోయినట్టుగా దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది గుమ్మడికాయ. ఇవన్నీ కూడా చెప్తూ ఉంటారు. ఆ కుళ్ళిపోయి నీరు కారేటువంటి పరిస్థితిలో ఉండేటువంటి దాన్ని, అమ్మ మీ ఇంట్లోకి ఏదో దుష్టశక్తి ప్రవేశించింది, లేకపోతే ఎవరో ఏదో చెడుపు చేసి ఉంటారు మీ గృహానికి, అందుకని కుళ్ళిపోయిన వాసన కూడా మీకు తెలుస్తోంది అని చెప్పని మనం చెప్తూ ఉంటాం శాస్త్రాన్ని. అంటే ఈ యొక్క దిష్టి గుమ్మడికాయ అంటే మనకేదైనా సరే ఒక దృష్టాంతాన్ని చూపించేటువంటిది అని చెప్పని చెప్తూ ఉంటారు పెద్దలు. అంటే మనకు జరిగేటువంటి చెడుని సూచనప్రాయంగా అది చూపిస్తుంది. ఆ బుద్ధిని కలగాలి, ఆ బుద్ధి మనందరికీ కూడా కలగాలి అంటే ఆ బుద్ధికి ప్రధానమైనటువంటి బుధవారం రోజున ఆ యొక్క బూడిద గుమ్మడికాయని కనుక మనం ఇంటి ముందర పెడితే ఆ యొక్క సూచనలన్నింటినీ కూడా మనకి ముందుగానే తెలియజేస్తుంది ఆ బూడిద గుమ్మడికాయ. కాబట్టి బూడిద గుమ్మడికాయ ఎప్పుడు పెట్టాలన్నా సరే బుధవారం రోజున మనం గృహం ముందర ఆ దిష్టి గుమ్మడికాయ పెట్టడం మూలంగా ఆ మనకు కలిగేటువంటి నరదృష్టిలన్నింటినీ కూడా దూరం చేస్తుంది. కాబట్టి ఈ బూడిద గుమ్మడికాయను బుధవారం రోజున పెట్టడం అనేది శ్రేష్టంగా చెప్తూ ఉన్నాం. హరి ఓం తత్సత్.